హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న చేపల పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే అసలు అదిరిపోతుంది రుచి అయితే. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయటం. ఒకసారి వీడియోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి చిన్న చేపలను. తల తోక మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా తీసుకొని ఇప్పుడు మనం కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి బాగా మనం చేతితో బాగా కలుపుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుకుంటున్నాను, ఆ విధంగా బాగా ఇలా కలుపుకోవాలి. దీంట్లో రుద్దేది ఏముండదు కాబట్టి ఇలానే మామూలుగా కలుపుకొని మనం కడిగేసుకోవాలి 2-3 సార్లు. చూడండి ఇప్పుడు నీళ్ళు పోసి కడుగుతున్నాను. ఇలా 2-3 సార్లు మనం కడిగామంటే చాలా నీట్గా ఉంటాయి. నీసు వాసన అనేది అస్సలు రాదనమాట. చిన్న చేపలు కదండి, ఏ చేపలు నీసు వాసన అయితే వస్తాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా ఒక గిన్నెలో వేసుకొని ఇక్కడ ఒక పసుపు, అర స్పూన్ పసుపు, అర స్పూను సాల్టు, ఒక స్పూన్ అయితే కారం వేసుకొని బాగా ఇలా చేత్తోనే బాగా కలుపుకోవాలండి. అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అయితే నేను వేయలేదు. ఇలా బాగా మన చేత్తోనే బాగా కలుపుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాతకి మనం మసాలా కోసం ఇప్పుడు అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ వేసి వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. ఇవి ఒక నిమిషం పాటు వేగితే మంచి స్మెల్ అయితే వస్తాయి. నేను ఇక్కడైతే 2 ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని వేగనివ్వాలి. ఇవి బాగా వేగనివ్వాలండి. నేను కొబ్బరి, మళ్ళీ కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి. మెంతి పొడి కూడా వేసుకున్నాను. అవి కూడా వేసుకుంటేనే చేపల కర్రీలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెష్ అల్లం అయితే వేసానండి. అప్పటికప్పుడు నూనెలో వేసి ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాతకి ఇక్కడ టమాటాలు 3 టమాటాలు సన్నగా తరిగిన టమాటాలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి ఇలా మగ్గిన తర్వాతకి ముందుగా మనం చేపలని అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చేపలను కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక్కసారి మనం గరిటెతో కలుపుకోవాలన్నమాట. తునిగిపోకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా చేయాలండి చేపలని, లేకపోతే చిన్నవి కాబట్టి ఓకేనా తునిగిపోతాయి. ఇలా జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి తర్వాత ఆయిల్ నీరు అనేది చక్కగా వస్తాయన్నమాట. తర్వాత మనం ఇక్కడ రెండు స్పూన్లు కారం వేసానండి. 2 స్పూన్లు కారం వేసి అర స్పూను పసుపు వేసి జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసి తగినంత సాల్ట్ వేసి మొత్తం ఇలా కలుపుకొని చింతపులుసు అయితే ఒక గ్లాసులు పోసానండి. చింతపులుసు కూడా పోసేసి ఒక గ్లాసు నీళ్ళు పోసేసి ఇలా మనం క్లాత్తో కలుపుకోవాలండి. మనం గంటతో కలుపుకోకుండా ఇలా క్లాత్తో కలుపుకొని తర్వాతకి ఇలా చూడండి, నేను ఎలా క్లాత్తో కలుపుతున్నానో అలా మొత్తం క్లాత్తోనే కలుపుకోవాలి. అప్పుడే ముక్క అనేది తునకకుండా మంచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత గ్యాసు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతుండగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా బాగా ఉడకనివ్వాలి. చిన్న గరిటెతో తిప్పుకోవాలండి. చిన్నగా గరిటెతో తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. చూడండి, చిన్న చేపల పులుసు రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో పులుసు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ తెలియచేయండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్స్. Thank you for watching.